హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. మా కొడుకు ఎగ్జామ్స్ రాసి సంతకం చేయించుకొని పోమని పేపర్స్ తీసుకొచ్చినాడు అనమాట. మా పిల్లోడు ఏ ఎల్కేజీ యూకేజీ చదివినా కానీ మాకు ఏదో బీటెక్ చేసినంత ఫీలింగ్ ఉందన్నమాట. నిజంగా అండి, చిన్నపిల్లలు స్కూల్ ఎగ్జామ్స్ రాసంటే తెలియని ఫీలింగ్ అనమాట. మేము చదివేటప్పుడు కూడా ఈ మాత్రం లేదనమాట నాకు. మా వాడు ఒక ఇంగ్లీష్లో 20 మార్క్స్ వచ్చినాయి, మిగతా పర్లే బాగానే వచ్చినాయి. ఈవీఎస్లో 23 బాగానే రాసినాడు. ఇంగ్లీష్లో కొంచెం ఒక 5 మార్క్స్ తక్కువ వచ్చినాయి అనమాట. నెక్స్ట్ తెలుగులో 22, 24 మ్యాథమెటిక్స్. అయినా ఇవన్నీ గుర్తుపట్టి రాస్తున్నాడంటే టాలెంటే కదండి. మా వాడు ఎల్కేజీ చదవలేదన్నమాట, డైరెక్ట్ యూకేజీకి వేసినాము. నర్సరీ చదివినాడు, తర్వాత ఎల్కేజీ లేకుండా యూకేజీ కొంచెం చదువుతాడులే, నేను ఇంటికాడ చదివించుకోవచ్చులే అనేసి ధైర్యంతో వేయించాను అనమాట. బాగానే చదువుతున్నాడు, పర్లేదు అనింది మేడం కూడా. సైన్ పెట్టించుకొని రమ్మని పేపర్స్ పంపించినారనమాట ఇంటికి. అది ఒక ప్రౌడ్ అనమాట, పిల్లలు చదివి ఇలా ఎగ్జామ్స్ రాసంటే. ఇంట్లో పొద్దుటి నుంచి పని అంతా చేసి చేసి రాత్రికి వంట చేయాలంటే కూడా ఓపిక లేకుండా అయిపోయింది అనమాట. పొద్దున్న నుంచి నిజమండి, ఒక్కో రోజు ఒక్కొక్క విధంగా ఉంటుంది అనమాట లేడీస్కి. ఒకరోజు హుషారు ఉంటారు, ఒకరోజు డల్లు ఉంటారు, ఒకరోజు బాగుంటుంది అనమాట హెల్త్, ఒకరోజు ఉరువే సహకరించదు. ఏదో ఒక విధంగా ఈరోజు అయితే నాకు అస్సలు మిషన్ ఒక్క జాకెట్ కుట్టినాను అనమాట. అసలు మిషన్ ఎక్కువ బుద్ధి గల తలంతా నొత్తంటే నువ్వు మళ్ళీ ముక్కుంటూ అన్ని కింద వేస్తావు. ఏ రావేదా వస్తానా కూరలు లేరాయి పో నాన్నకాడి పో. మేరా వచ్చేసి ఆలు ఉర్లగడ్డ తాలింపు.
వెంకటారా
అదే నాన్న పిలిచాడు పో.
వెంకటా
ఇది మామిడికాయ పచ్చడి.
ఒరే వచ్చింది నీళ్ళు బాగా డిజైనా కాదు బా
ఇది వచ్చేసి శనక్కాయల పచ్చడి.
ఏమి దీంట్లో
ఏం కూరలు అనుకున్నావు?
మూత పెడతామా?
ఏం కూరలు ఏం కూరలు అనుకున్నావు అంటున్నా.
ఏ కూర చూసుకో, నాకేం తెలుసు కూరలు.
ఇది వచ్చేసి పప్పు.
మీరు రాయకూడదు.
ఆ?
ఇది రాయకూడదా?
రాయాలా? ఈడు రాయాలా, ఈడు రాయాలా? మేడం ఆడ లైన్ వేయలేదులే. అటు అటు లైన్ వేసి చోటరా. వచ్చేసి మామిడికాయ పచ్చడి, ఇది పప్పు, ఇది శనక్కాయల పచ్చడి. ఓ, కింద పడుతున్నా. ఏం అత్తి రాయిరా వేదా రాయి, ఏం అండులే. రాత్రి పెన్సిల్తో మనకి బొక్క పెట్టినావు, గుద్దుతా నేను.
ఏయ్.
ఆ, పెన్సిల్తో బొక్క పెట్టినావు అన్నావు పాపం. సారీ చెప్పు, సారీ అను. ఆ, బొక్క పెట్టినావు.
సారీ, సారీ, సారీ అన్నా.
సారీ అను.
సారీ అన్నాను రా. సారీ అన్నాను.
అన్నకు సారీ చెప్పు, క్షమించను. కాళ్ళు పట్టుకోపో అన్న, అన్న కాళ్ళు ముక్కోపో. క్షమించని కాళ్ళు ముక్కో, క్షమించు అను. ముక్కున్నావా? అంగ లేయి, లేయి, పక్కకు లేయి.
మనాకాడు వాడు ముక్కుంటాడు.
ముక్కున్నాడులే, బుక్కుకు ముక్కున్నాడు కానీ.
నన్ను మూసుకుంటున్నాడు.
మరి చూడు, అబ్బి తెలివి చూడు. పోయినాడు మళ్ళా తుంటరి పని చేయను పోయినాడు, బుక్కులు అందుకుంటున్నాడు. ఏ యాడికి? అన్నం తిందు, కింద పడతావు, కిందికి పోవద్దు, దయ్యాలు ఉన్నాయి.
రాసి బుక్ కదా, అది రాసినాడు బుక్ వాడు.
ఉండాయిలే, అప్పుడే ఎట్లా రాస్తాడు, ఇప్పుడే కదా రాసేది.
ఒక బుక్క.
ఒక బుక్కేనా?
ఒక బుక్కే రాసిందా? మిగతా అన్ని
రాయి వేదా, రాయి. ఏ కింద పడతావు మేఘా.
అమ్మా.
ఇవి చూడండి, చైర్లు తీసుకొచ్చినాడు అనమాట రాత్రి. పిల్లలకు రెండు అని చెరొక్కటి. సబ్బులు ఆడబెట్టినాను. మా పిల్లలకు ప్రతిదీ వాళ్ళ నాన్న ఏమడిగినా తీసుకురావాలంటాడు అనమాట. ఇవి పండగ అయిపోయిన తర్వాత పీకలు అవన్నీ తీసుకొచ్చినాడు అనమాట రాత్రి. సబ్బులు రామేగా ఈ పీకలు అనమాట. వినాయక చవితికి వీళ్ళు లేరు కదా, అందరూ ఊపుతున్నారని ఏడుతున్నారని ఇవి తీసుకొచ్చాను. నిజంగా ఈ ఊపితే చెవులు తూట్లు పడతాయి కదా, భలే దుమ్మంటాయి చెవులు ఈ పీకలేటుకు. ఎత్తి పెట్టేసా అనమాట. వాంపి వాంపి తలకాయ నొస్తుంది మా పిల్లలు. రే సబ్బులు నాన్న ఈ ముక్కో పసానికి ముక్కో. ముక్కున్నావా? ఇటా. ముక్కో, ముక్కోంగా.
కడ్డీలు తిప్పుతున్నాడు. ముక్కో గోవిందాను.
కూర.
గోవిందా.
కూర.
వినాకమయ్యా.
నాకు.
గోవిందా. రే చూడు, గోవిందను. వినాకమయ్యా. ప్లేట్లు అన్నం పెడుతుందే. రే వా, ప్లేట్లు అన్నం పెట్టి పప్పు పెడుతుంది. బా నా కొడుకురా. కూర్చో, ఏడే కూర్చో, ఇక్కడ పోవద్దు.
అయిపోయింది.
కుర్చీలో కూర్చో, తినిపించు.
అయిపోయింది ఇదో.
ఆడ పెట్టేసి రా, అన్నం పెడతా.
ఎందుకు?
పప్పు పోనా? పప్పు ఏది?
పప్పు ఎందుకు?
పప్పు ఎందుకు?
పప్పు వద్దు.
ఏందిరా పొద్దున పప్పు అని ఏడ్చో, మళ్ళీ ఇప్పుడు పప్పు వద్దంటావు?
అమ్మ పొద్దున్నే చపాతి.
ఆ చపాతి, రోటీ, పూరి అన్నీ చేస్తా పోరా. సరే పో.
పొద్దున్నే చపాతి పెరుగన్నం తిన్నా.
అబ్బి లావు అవుతాడు, నువ్వు లావు కావులే. వాడు తింటున్నాడు. గీ కాకురా ప్యాడుకు. ప్లేస్ బుక్ ఆడ పెట్టుకొచ్చుకోపోవేదా? వీడు చింపేస్తాడు. గవి కన్నా తినేదు, పడుకుందు. మా పిల్లోళ్ళు ఇంత సతాయి రాత్రి ఉంటే అలసిపోతున్నా అనమాట నేను. యాడికి రా దా రే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. రా అమ్మమ్మ, స్టాండ్ పోతుంది. మేడమ్స్కు చూపించి ఆడ పెట్టాలి. మేడమ్స్కి అలా పోరెడ్డి.
రాయకూడదు, రాయమ్మా.
ఏంది రాచు దీంట్లో? ఎగ్జామ్ పేపర్లు రాయకూడదు పో. మళ్ళీ సైన్ చేస్తా పో, మళ్ళీ పెడతా పో.
సైన్ చేయలేదు.
ప్యాడ్ మీద పెట్టి నీకు వద్దులే అన్న. మరి కుర్చీలో కూర్చుందిరా, నువ్వు కూర్చుందిరా. గేకనరా, ఇక్కడ కూర్చుంటారా? మరి కూర్చో. అది తినా కొడుకు రా, తినా కొడుకు అయినా మాటినో అన్నగా తింటాడు అన్నమంతా. తిను తిను. నువ్వు రాయిద్దురా పెన్సిల్తో రాయిద్దు.
రాలా.
బాయ్ బాయ్ చెప్పు మేఘా, బాయ్ అను.
బాయ్.
రా ఇట్రా, అన్న చెప్తాడు. బాయ్ అను, బాయ్. తిను నానా, తిను. మే వేదాన్స్ అట సతాయిస్తే నీరసం అయిపోతారు, నువ్వు బొక్కగా అయిపోతావు. అబ్బి చూడు బాగుండాడు, స్ట్రాంగ్గా అంటాడు, నువ్వు వీక్గా అంటావు. అబ్బి బాగా తింటాడు. ఇట్రా చైర్లో కూర్చో నాన్న. అన్న చైర్లో కూర్చుంటాడు, నీకు కుర్చీలో కూర్చుంటాడు. దారా దారా, కూర్చోరా కూర్చోరా. పోదాం ఊరికి పోదాం, కూర్చో. అబ్బిది ఇది చైరు.
నాది ఇంకోటి.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
లైక్ చేసి సబ్స్క్రైబ్.
నీరసంగా చెప్పావు, యాక్టివ్గా చెప్పు. చెప్పు.
నేను
తెచ్చాలి. బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్. మా వాడికి చాలా అయిపోయింది అనమాట. నైట్ స్కూల్కి పోయి వచ్చి ఇంటికి వచ్చేసరికి మా వాడికి ఇంక ఎక్కడ లేని నీరసం వచ్చి పడతారు. రే మా ఆఫ్ చేసి అన్న మాట్లాడతాను, పిలుచుకొని రాపో నాన్న పో.